ఇంకా రాజేంద్ర ప్రసాద్ ఫ్యామిలీ వాళ్ళంతా ఇంటికి వచ్చి ఉంటారు. రాజేంద్ర ప్రసాద్ కోసమే అందరూ ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే అవని దగ్గరికి రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ అమ్మ వెళ్ళి, నీ వల్లేనే నా కొడుకు ఇలాంటి పరిస్థితిలో ఉన్నాడు. పెద్ద కోడలు అని నిన్ను నెత్తిన పెట్టుకున్నందుకు నువ్వు ఇలా చేసావే, అవని అవని అని ఎప్పుడు నీకే సపోర్ట్ చేసేది కదా, ఎందుకు ఇలా చేసావు అని నిందలు వేస్తూ అవనిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే, బామ్మగారు ప్లీజ్ నేను చెప్పేది వినండి, నేనెందుకు మామయ్య గారిని అలా చేస్తాను, నా మాట వినండి, నేను అలా చేయలేదు అని అవని ఎంత చెప్తున్నా కూడా ఆవిడ బాగా తిట్టేసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు పల్లవి ఇదంతా చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంట్లో లోపలికి వెళ్ళి తన రూమ్లో ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అవని అటువైపుగా వెళ్ళి పల్లవి దగ్గరికి వెళ్ళి, పల్లవి ఈ మామయ్య గారికి ఇలా జరగడం వెనకాల నీ హస్తం ఏదైనా ఉందా అని అంటూ అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావే అని పల్లవి అవనిని కొట్టడానికి చెయ్యి ఎత్తుతుంది. ఇంకా దాంతో అవని చెయ్యి పల్లవి చేయిని తీంచేసి, లేదు ఇది డౌట్ మాత్రమే, ఒకవేళ నువ్వు ఇలా చేసే పనులన్నీ ఇలాంటివే ఉంటాయి కదా, నువ్వేమైనా చేసావేమో అని డౌట్ వచ్చి మాత్రమే అడుగుతున్నాను అని అవని చెప్తూ ఉంటే పల్లవి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరోవైపు ఈ మాటలన్నీ విన్న కమల్ కూడా, వదిన ఎందుకు పల్లవిని ఇలా అడుగుతుంది, అసలు పల్లవి ఏమైనా చేసుంటుందా, వదినకి ఎందుకు ఇంత కోపం వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటాడు.